అనారోగ్యం బారిన పడిన వారి మెరుగైన వైద్య సేవలు పొందేందుకు ముఖ్యమంత్రి సహాయనిధి ఉపకరిస్తుందని టీడీపీ జిల్లా సీనియర్ నాయకులు పయ్యావుల శ్రీనివాసులు పేర్కొన్నారు. ఉరవకొండ నియోజకవర్గంలోని 39 మందికి మంత్రి పయ్యావుల కేశవ్ చొరవతో 31,00,097 రూపాయలు సాయం మంజూరు అయ్యింది. ఆ మొత్తాన్ని లబ్ధిదారులకు శుక్రవారం పయ్యావుల శ్రీనివాసులు చెక్కుల రూపంలో పంపిణీ చేశారు.
Erriswamy.
Veluru Radha.
Radha. V Ramakrishna. V Ramakrishna. M Hanumantharayudu. Govinda. Govinda.
R Govinda.
R Govinda.